T20 world cup squad లో hardik pandya ప్లేస్ కి చెక్ పెడుతున్నాడు చెన్నై టీం ఛాంపియన్ ప్లేయర్. అవును ఫ్రెండ్స్, team india లో ఆల్రౌండర్స్ కోటాలో hardik pandya స్థానానికి గట్టి పోటీ ఇస్తున్నాడు Shivam Dube. పిచ్ ఎలా ఉన్నా, వికెట్స్ ఎన్ని పడ్డా, ఆపోజిట్ టీం బౌలర్ ఎంత తోపైనా సంబంధమే లే, నేను బ్యాట్ జుల్పిస్తే బంతి బౌండరీ అవతల పడాల్సిందే అంటున్నాడు. పైగా కన్సిస్టెంట్ గా పరుగులు సాధిస్తున్నాడు. సిక్స్లనైతే అలవోకగా అలవోకగా బాధిస్తున్నాడు. తాను బ్యాటింగ్ కి దిగాడంటే నమ్మకం పెట్టుకోవచ్చు, మ్యాచ్ ని మలుపు తిప్పేస్తాడని. అంతలా అంతలా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తున్నాడు Shivam Dube. ఎప్పుడైతే దూబే ధోని కెప్టెన్సీలో ఆడడం మొదలు పెట్టాడో అప్పటి నుండే తన పర్ఫార్మెన్స్ లో అద్భుతమైన మార్పులు వచ్చాయి. ధోని కెప్టెన్సీలో చెన్నైలో మెరిసాకే team india లో కూడా చోటు దక్కింది. ఇక ఇప్పుడు ఈ ధోని శిష్యుడు hardik pandya స్థానానికి ఎసరు పెట్టేస్తున్నాడు. రానున్న T20 world cup లో ఆల్రౌండర్స్ లిస్ట్ లో ఫస్ట్ తన పేరే ఉండేలా తన పర్ఫార్మెన్స్ తో అద్దరగొడుతున్నాడు. ఇక ఈ రోజు మళ్ళీ తన బ్యాటింగ్ సత్తా చాటాడు. ఏ పిచ్ లో అయితే చెన్నై టీం మిగతా బ్యాటర్స్ పరుగులు సాధించలేక ఇబ్బంది పడుతున్నారో అదే పిచ్ పై బ్యాటింగ్ తో బీభత్సం సృష్టించాడు. మిగతా బ్యాటర్స్ 140 స్ట్రైక్ రేట్ ని కూడా మెయింటైన్ చేయలేకపోతుంటే దూబే మాత్రం ధనాధన్ ఇన్నింగ్స్ ఆడాడు. Rachin Ravindra 133 strike rate, Gaikwad 123 strike rate, Ajinkya Rahane 116, Jadeja 134, Mitchell 118, Dhoni 50. ఇలాంటి స్ట్రైక్ రేట్ తో మిగతా బ్యాటర్స్ ఆడుతుంటే దూబే మాత్రం 187 స్ట్రైక్ రేట్ తో కుమ్మేశాడు. కేవలం కేవలం 24 బంతుల్లోనే 4 సిక్స్లు 2 ఫోర్లతో 45 రన్స్ దంచాడు. ఎక్కడ 120, 130 స్ట్రైక్ రేట్, ఎక్కడ 190 స్ట్రైక్ రేట్, చాలా చాలా తేడా ఉంది కదా. ఆ తేడాని ఇప్పుడు దూబేపై నమ్మకాన్ని పెంచింది. T20 world cup లో మ్యాచ్ విన్నర్ అవుతాడు అని అందరికీ భరోసా కలిగేలా చేసింది. ఇక hardik pandya ని రీప్లేస్ చేయడానికి అన్ని విధాలా సిద్ధంగా ఉన్నాడు అనిపిస్తుంది. ప్రెషర్ ని తట్టుకొని నెక్స్ట్ లెవెల్లో బ్యాటింగ్ చేయడం తన బిగ్గెస్ట్ స్ట్రెంగ్త్. ఇది కేవలం ఈ ఒక్క మ్యాచ్ చూసి మాత్రమే చెప్పట్లేదు. చివరి IPL లో అదరగొట్టాడు. ఇక ఈ IPL సీజన్ లో ఆడిన 4 మ్యాచ్ల్లో 148 రన్స్ సాధించాడు. Highest score 51, strike rate 160.87, average almost 50 అంటే అర్థం చేసుకోండి ఎలాంటి కన్సిస్టెన్సీతో ఎలాంటి విధ్వంసం సృష్టిస్తున్నాడు. ఇప్పటి వరకు ఈ సీజన్లో 9 ఫోర్లు కొట్టాడు, కానీ సిక్స్లు మాత్రం 10 బాధేశాడు. మరి ఇలాంటి తుఫాన్ బ్యాటర్ని కళ్ళు మూసుకొని T20 world cup squad లో ఆడించాలి. ఏమంటారు ఫ్రెండ్స్? మీకు ఒకవేళ అవకాశం ఇస్తే hardik pandya, శివం దూబేలలో ఒక్కరికి T20 world cup squad లో చోటు కల్పించాలి అంటే మీరు ఎవరిని సెలెక్ట్ చేస్తారు? కామెంట్ చేయండి. ఈ అప్డేట్ నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. ఇక ప్రిడిక్ట్ చేయి 100 నోటు పట్టే కాంటెస్ట్ లోకి వచ్చేద్దాం. IPL match number 20 Mumbai Indians versus Delhi Capitals. ఈ మ్యాచ్ లో ప్లేయర్ ఆఫ్ the match అవార్డుని దక్కించుకునేది ఎవరు? కామెంట్ చేయండి. మ్యాచ్ మొదలవ్వక ముందే ప్రిడిక్ట్ చేయండి, కామెంట్ చేయండి, క్యాష్ ప్రైజ్ గెలుచుకోండి. కామెంట్ చేసే ముందు ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మరవకండి.